సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీలో మంత్రి Ponnam Prabhakar విస్తృతంగా పర్యటించారు. పట్టణంలో గల్లీ గల్లీ తిరుగుతూ ప్రజలను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ, సీసీ రోడ్లు, స్ట్రీట్ లైట్స్, వరద నివారణ చర్యలపై స్థానికులతో మాట్లాడారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో చేపట్టిన పనుల వల్ల ఎక్కడా నీరు నిలవలేదని అధికారులు వివరించగా పనులు ఫలితాలిస్తున్నాయని మంత్రి అభినందించారు. అంబేద్కర్ భవన్, కమ్యూనిటీ హాళ్లు, బంజారా భవన్, వివిధ కుల సంఘాల భవన నిర్మాణాలను పరిశీలించి పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. రేకుల ఇంట్లో ఉంటున్న మహిళ సమస్యను గమనించి వెంటనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని అధికారులను ఆదేశించారు.
కట్టుకోవాలని కోరుతూ అర్బన్లో కూడా మరి ఇందిరమ్మ ఇల్లు కావాల్సినటువంటి వాళ్ళు ఇప్పటికే లిస్టులు ఉన్నాయి. ఇంకెవరైనా పూర్తిగా నిరుపేదలు, ఇల్లు లేనటువంటి వాళ్ళకు టాప్ ప్రయారిటీ కాబట్టి అటువంటి వాళ్ళు ఉంటే మున్సిపల్ కార్యాలయంలో కానీ, మా స్థానిక నాయకులకు కానీ, అధికారులకు కానీ, మాకు ఆఫీసులో కానీ అప్లికేషన్ ఇస్తే వాటి పరిశీలన, ఎలిజిబిలిటీ పరిశీలన చేస్తాం. ఎక్కడ కూడా పైరవీలకు తావు లేకుండా అర్హతనే ప్రాధాన్యతగా తీసుకొని పేదలకు ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ప్రభుత్వ పథకాలు ఉచితంగా బస్సులు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇలా బస్ డిపోలు కూడా అభివృద్ధి చేస్తున్నాం. రాత్రి తొమ్మిది తర్వాత హన్మకొండ నుంచి బస్సులు లేవు, ఇటువంటి అన్ని అంశాలను పరిష్కారం చేసే దిశగా కొనసాగుతాం. కరీంనగర్కు నాలుగు లైన్ల రహదారి పనులు కూడా వేగవంతం అవుతా ఉన్నాయి. అక్కన్నపేటకు సంబంధించిన పనులు ప్రారంభం కాబోతున్నాయి. అదే జనగాం కొరకు సిద్దిపేట ఉన్న వరంగల్ సంబంధించిన రోడ్లు ఆల్రెడీ కంప్లీట్ అయినటువంటి సందర్భంలో ఇంకా టౌన్ డెవలప్మెంట్కి సంబంధించిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుంటాం. నియోజకవర్గ కేంద్రమైన హుస్నాబాద్ పట్టణంలో మొన్న అత్యధిక వర్షపాతం ముప్పై రెండు సెంటీమీటర్లు పడ్డప్పుడు ఏర్పడినటువంటి ఇబ్బందులను శాశ్వతంగా పరిష్కారం చేయడానికి డ్రైనేజీ డైవర్షన్షిప్ కానీ, ఇంటర్నల్ రోడ్స్కు కనెక్టివిటీ ఉండేటువంటి రోడ్ల అభివృద్ధికి సంబంధించి కానీ, అదేవిధంగా కొన్ని కమ్యూనిటీ హాల్స్ కానీ, లేదా టూరిజం ప్రాజెక్టుకు సంబంధించి కానీ, మౌలిక సదుపాయాలు చిల్డ్రన్స్ పార్క్, అమ్యూజ్మెంట్ పార్క్ కానీ, లేకపోతే ఓపెన్ జిమ్స్ కానీ, ఈ విధంగా టౌన్లో డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కానీ అన్నీ కూడా స్వయంగా స్థానిక నాయకులతో కలిసి పర్యవేక్షణ అధికారులతో కలిసి పర్యవేక్షణ చేసినాం. వాటన్నిటికీ ఇప్పటికే దాదాపు ఒక నలభై ఐదు పనులు నడుస్తూ ఉన్నాయి. ఆ పనుల యొక్క పరిశీలన కూడా చేయడం, ప్రగతిని సమీక్షించడం జరిగింది. మిగతా అవసరం ఉన్న చోట కూడా నిధులను వెంటనే శాంక్షన్ చేసి హుస్నాబాద్కు సంబంధించి నాలుగు జిల్లాల కేంద్రంలో ఉన్న హుస్నాబాద్ పట్టణ అభివృద్ధికి అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఒకవైపు శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చి, పక్కనే అర్బన్ ఫారెస్ట్రీ వచ్చి, ఇటు టూరిజం ప్రకారంగా ఎల్లమ్మ చెరువు వచ్చి, నాలుగు జిల్లా కేంద్రాలకు నాలుగు లైన్ల రహదారులు వచ్చిన తర్వాత హుస్నాబాద్ అభివృద్ధికి సంబంధించి గణనీయంగా పెరిగే విధంగా అన్ని రకాల ఇంక్లూజివ్ గ్రోత్, ఇటు విద్య, వైద్యము, అదేవిధంగా అగ్రికల్చర్ గౌరవెల్లి ప్రాజెక్టుతో పాటుగా టూరిజము, క్రీడలు, స్టేడియం అభివృద్ధి సహా అన్ని రకాల కార్యక్రమాలు చేసే ప్రణాళిక తీసుకుంటున్నాం.